మెలీనా సీడ్స్ వారి తరపున రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నందకిషోర్. నేను Melyna Seeds Private Limited Bengaluru కంపెనీలో కళ్యాణదుర్గం నుంచి సేల్స్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నా. అయితే ఈరోజు ఈ వీడియో తీయడానికి ముఖ్య గల కారణం ఏమంటే, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కళ్యాణదుర్గం మండలం పాలవాయి గ్రామంలో రైతు తలారి ఈరన్న గారి పొలంలో అయితే మనకి మెలీనా సీడ్స్ వారి సింధు డబుల్ టూ ఫోర్ అనేటువంటి వెరైటీని అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ వెరైటీ ఎట్లుంది ఏంటి అనేటువంటి విషయాలను రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్నా, మీ పేరన్నా?
తలారి ఈరన్న,
తలారి ఈరన్న. ఏ ఊరన్నా?
కళ్యాణదుర్గం మండలం పాలవాయి,
పాల్వాయి మండలం, కళ్యాణదుర్గం మండలం, జిల్లా అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా.
అన్న, మీరు వేసిండే వెరైటీ పేరు ఏం పేరన్నా?
సింధు రెండు వందల ఇరవై నాలుగు
సింధు రెండు వందల ఇరవై నాలుగు. మెలీనా సీడ్స్ వారి సింధు రెండు వందల ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు
అన్న, మీరు ఎప్పుడు నాటినారన్న?
మే నెల మే నెల నాటినాము.
మే నెలలో నాటడం జరిగింది.
అరవై రోజులు కటింగ్ అయింది.
ఎక్కడ తెచ్చుకున్నారన్న?
మల్లాపురం కాడని నర్సరీలో
మల్లాపురం నర్సరీలో తెచ్చుకున్నారు. మే నెలలో నాటడం జరిగింది. ఎన్ని వేలు నాటినారన్న?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. అన్న, మనకి నాటినప్పటి నుంచి మీకు మొక్క పెరుగుదలలో కానీ ఎట్లుందన్న?
బాగానే ఉంది.
ఫస్ట్ టైం అన్న మీరు ఇది నాటిండేది?
ఈ స్వీట్ వచ్చేసి ఫస్ట్ టైం. ఇంకా
ఫస్ట్ టైం నాటడం. ఇంతకుముందు ఏ వెరైటీలు వేస్తున్నారు మీరు?
డబుల్ ఫోర్ ఎయిట్ సాహోని ఇట్లా వేస్తుంది.
ఇట్లా వేసి వాటితో పోలిస్తే మనకి ఇది మొక్క పెరుగుదల
ఇది మేలు. ఇది దీనికి మచ్చ కానీ ఏమి కానీ అటాచ్ కాదు.
ఇప్పటికైతే ఎన్ని కటింగ్లు తెగిందా?
ఎనిమిదో కటింగ్ అయిపోయింది.
ఎనిమిదో కటింగ్. అంటే ఇంకా ఎన్ని కటింగ్లు పడుతుందన్న మీ అంచనా?
ఇంకా మూడు కటింగ్లు, ఇప్పుడు నాలుగు కటింగ్లు పడతాయి.
ఇంకా మూడు నాలుగు కటింగ్లు పడుతుంది. అంటే ఇప్పటి వరకు ఎనిమిది కటింగ్లు అయింది కదా. కటింగ్ కటింగ్కి ఎన్ని బాక్సులు అవుతున్నాయన్న?
ఇప్పుడు మొత్తం వచ్చేసి పదహైదు వందల బాసులు అయినాయి.
పదహైదు వందల బాక్సులు అయినాయి. ఎట్లుందన్న మార్కెట్లో రేట్ కానీ? కాయ
మార్కెట్ కూడా పది పర్లే, పది రూపాయలు ఎక్కువ పోతుంది.
మార్కెట్లో కూడా పది రూపాయలు ఎక్కువే పోతుంది. పక్క రైతులు చూసి ఏమంటున్నారన్న?
ఏతవాడు తెచ్చిన పైరు ఇది, ఏం పైరు ఇది అని ఉంటారు అడుగుతున్నారు.
అదే అదే మనకి కాయ గట్టితనం ఎట్లుందన్న?
గట్టితనం బాగుంది, షైనింగ్ షైనింగ్ బాగా వస్తుంది,
గట్టితనము బాగుంది. సైజ్ కానీ షైనింగ్ కానీ మార్కెట్ రేట్ కానీ మనకి ఇంకా నమ్మకంగా చెప్పొచ్చా వేరే రైతులకు కానీ?
అన్నీ బాగున్నాయి. చెప్పొచ్చు చెప్పొచ్చు.
మనం చూసుకోవచ్చు, మెలీనా సీడ్స్ వారి రైతు సోదరులు గమనించగలరు. రైతు మనకి తలారి ఈరన్న గారు కూడా చెప్తున్నారు, మెలీనా సీడ్స్ వారి సింధు డబుల్ టూ ఫోర్ కాయ సైజు కానీ షైనింగ్ కానీ ఇప్పటి వరకు మనకి ఏమాత్రం తగ్గలేదు. మార్కెట్లో రేటు కూడా బాగానే పోతున్నదని కూడా రైతు సంతోష వ్యక్తం చేస్తున్నాడు. అదే ఎనిమిది పది కటింగ్లు అయినప్పటికీ కూడా పదహైదు వందల బాక్సులు అయితే బయటకు పంపడం జరిగింది. ఇంకా రెండు మూడు కటింగ్లకి అయితే ఏమాత్రం డోకా లేదని రైతు కూడా చెప్తున్నాడు. మన కళ్యాణదుర్గంలో దాదాపు తొంభై పర్సెంట్ మనకి వ్యవసాయం మీద ఆధారపడి టమోటా మీద, మన కళ్యాణదుర్గం అంటేనే టమోటా. ఏ రైతు పోయినా కూడా రెండు ఎకరాలు ఉన్నా మూడు ఎకరాలు ఉన్నా దాదాపు రెండు మూడు ఎకరాలకు ప్రతి రైతు టమోటా వేస్తున్నాడు. అట్లా రైతుకి మీరు ఏ విధంగా దీన్ని
వాళ్ళకి సలహా ఇవ్వచ్చు, పండించుకోండి బాగుంటుందని. సీడు
ఈ తిరిగా వర్షాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏ ఏ తోటలకు పోయినా కూడా కాయ మనకి
మచ్చ వచ్చిండేది అన్న తోటలన
మచ్చొచ్చి అన్నీ మనకి
రోగాలు వచ్చినది, వైరస్ వచ్చినది అవేం సోక్కోకుండా బాగుంది పంట, బాగుంది.
పంట అయితే బాగుంది. అంటే వీటితో పోల్చిండే పంటలు అయితే ఇంకా ఉన్నాయనా?
లేవు అయిపోయినాయి, దీని చేతిలో నాటిండేవి
దీని దీని చేతిలో నాటిండే తోటలన్నీ తొలగించినారు, పొలాలు కూడా దున్నేసినారు.
అయిపోయి ఆవిడ పొలాలు దున్నేసినారు.
మీకైతే ఇప్పుడు దాదాపు మూడు నెలల పైన అయింది. ఇది మూడు నెలల పైన అయినా కూడా ఇప్పటికి దాదాపు పదహైదు వందలు పదహారు వందల బాక్సులు మార్కెట్లకు అయితే వెళ్ళింది.
మూడు నెలలు అయింది, ఆల్రెడీ అయిపోయినాయి.
పెట్టుబడి ఏ ఏ విధంగా ఉందన్న?
పెట్టుబడి పర్వాలేదు, పెట్టుబడి పెట్టాలా.
కానీ
వైరస్ కానీ మచ్చ కానీ అటాచ్ కానీ ఇది పైరు బాగుంటుంది.
పైరు బాగుంటుంది
పదిహేను నుండి నేను టమాటా పెడుతున్నాను, కాకపోతే అప్పుడు నష్టమే కానీ ఈసారి సింధు వేసినాక లాభం వచ్చింది, సంతోషంగా ఉంది.
అన్న. ఎట్లుందన్న ఇది Sindhu double two four
ఈ సింధు డబుల్ టూ ఫోర్ కాయ కూడా బాగా గట్టితనంగా ఉంది, బాగుంది. దిగుబడి కూడా బ్రహ్మాండంగా వచ్చింది. యా రైతు కన్నా కానీ ఇవ్వచ్చు ఈ seeds. Number one quality.
number one quality.
Rate కూడా పది రూపాయలు రోజు రోజు పెరుగుతూనే ఉంది కానీ కాయ మీద తగ్గడం ఏం లేదు. బ్రహ్మాండంగా సీడ్స్ బాగుంది.
ఒకే రోజుకే తోట అయిపోదు కదా?
లేదు లేదు, ఒక రోజు రెండు రోజులు పీకుతున్నాం ఈ తోటలో.
రెండు రోజులు పీకుతున్నారు.
రెండు రోజులు పీకుతున్నాం, రెండు రోజులు పీకుతున్నాం.
ఇరవై ఐదు వేల నారకి రెండు రోజులు పీకుతున్నారు. పీకినప్పుడల్లా మనకి రెండు వందలు రెండు వందల బాక్సులు దాటుతున్నాయి.
రెండు వందలు దాటుతుంది దాటుతుండదు. మార్కెట్లో కూడా మంచి రేటు పలుకుతుంది. పక్క రైతులకు కూడా ధైర్యంగా చెప్పొచ్చు మనము
ఇప్పుడు ఇప్పుడు ఈ Sindhu double two four May నెలలో నాటడం జరిగిందని తలారి ఈరన్న గారు అయితే చెప్తున్నారు.
చెప్పినారు సార్.
అదే స్టేజ్లో నాటిండే తోటలన్నీ అన్ని రెండు మూడు కటింగ్,
ఈ స్టేజ్లో నాటినటువన్నీ ఆవిడ దున్నేసి ఇడిచినారు.
ఇది ఇప్పుడు ఎనిమిదో కటింగ్,
నంబర్ వన్గా ఇది బాగా అట్లే ఇంకా కాయ ఇంగాను మూడు నాలుగు సార్లు పీకాల్సింది. ఇంకా ఇంకా అయినా కానీ ఇంకా రెండు సార్లు మూడు సార్లు పీకలుతుంది పీకలుతుంది
ఇంకా ఇప్పుడు ఎనిమిదో కటింగ్లు అయినా కూడా రెండు సార్లు మూడు సార్లు పీకాల్సి. ఎంతో మంది ఎన్నో రకాల టేకింగ్ చేసి పెట్టుబడులు పెట్టినా కూడా పెట్టుబడులు రాని పరిస్థితి వర్షాకాలంలో విపరీతంగా మచ్చలు పడి మరి ఇది
వర్షాకాలంలో. అవును అవును సార్, బాగా మచ్చలు కానీ ఏటి రాకున్నట్ల కాయ మాత్రం బాగుంది. పంట కూడా అట్లా దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తాయి రేటు.
మార్కెట్లో కూడా బాగా రేట్ అయింది. ఈసారి మేము ఇరవై ఐదు వేలు పైరు కూడా కండొచ్చి నాటినాం ఈడ తలారి ఈరన్న తోటలన.
అవునవును.
పీకినవడల్లా కూడా వస్తున్నాను నేను గ్రేడింగ్ చేసేకి. కాయ అనేది ఎక్కడ మిస్ కాకున్నట్లు బాగుంది.
ఓకే, మీ అభిప్రాయం తెలియ ధన్యవాదాలు.
నమస్కారం సార్.